మా దురదృష్టం లేబర్లో మట్టి కొట్టినట్టు ఉందన్నట్టు.
హ్మ్.
ఆంటీ దగ్గరికి చాలామంది లేబర్స్ వస్తుంటారు. ఇక్కడ చుట్టుపక్కల 3 కిలోమీటర్ దూరంలో ఉన్న లేబర్స్ అయితేనేమి, కాంట్రాక్టర్స్ అయితేనేమి, సెంటరింగ్ వర్కర్స్ అయితేనేమి, బిల్డర్స్ అయితే బిల్డింగ్లో వర్క్ చేసే వాళ్ళు అయితేనేమి, కొంతమంది బ్యాచిలర్స్ ఉంటారు అన్నట్టు. ఆ ఇంటికాడ వండుకోక వర్క్ అయిపోయిన తర్వాత చేద్దాము ఆంటీ దగ్గరికి వెళ్ళి తినేద్దాం అయిపోటు అన్నట్టు ఉండేటోళ్ళు అందరూ వచ్చి ఇక్కడ మంచి భోజనం దొరికే ఉద్దేశంతో తింటున్నాం అంతే.
ఓకే. అంటే ఇప్పుడు ఈ అంటే హైప్ రావడమే ప్రాబ్లమ్ అయిందా? లేకపోతే ఎట్లా?
లేదండి, ఇంతకుముందు మంచిగానే ఉంది. ఖాళీ ట్రాఫిక్ ఒకే ఒక విషయం మీద వాళ్ళు నిరాకరించారండి.
ఓకే.
ట్రాఫిక్ జామ్ అవుతుందండి. ఇదైతే మెయిన్ రోడ్లో లేదు, బిల్డింగ్ పక్కన ఉంది, కార్నర్లో ఉంది, ఇటు పక్క ట్రాఫిక్ అనేది ఉండదు.
హ్మ్.
కాకపోతే అంటే 1 to నాకు తెలిసి 12 నుంచి 3 గంటల వరకు కొద్దిగా ప్రాబ్లం. ఏంటంటే వాళ్ళు వెహికల్స్ వాళ్ళు పక్కన పెట్టుకుంటారు అనుకోండి, తర్వాత విషయం. కొద్దిగా ట్రాఫిక్ జామ్ అవుతుంది ఉద్దేశంతో అట్లా వాళ్ళు ఇచ్చేసారు అంతే. ఇంకేం
సీఎం రేవంత్ రెడ్డి సపోర్ట్ చేయడం ఎలా అనిపిస్తుంది?
అన్న రేవంత్ రెడ్డి గారు అంటే రాజకీయాల్లో మనకి తెలియదు కానీ అంత పెద్ద సార్ అలా చేయడం, ఎందుకంటే ఇది లేబర్ తినేది అన్నట్టు. ఈ చిన్న విషయంలో సార్ వరకు ఎందుకు వెళ్ళిందో నాకు అర్థం కావట్లేదు. రేవంత్ అనేది ఒక బ్రాండు, అలాంటి ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళిందో అనేది నాకు అర్థం కావట్లేదు. ఇలాంటి ఎన్ని విషయాలు ఎన్ని దొరకలేదండి, చిన్న ఆమె పట్టుకుని ఇచ్చేస్తారు. మంచి మాటలు మంచి భోజనం దొరికే ఉద్దేశంతో వస్తారు, ఇక్కడ లేబర్ తింటారు. తిన్నంత వరకు బాగానే ఉంది. ఇది మెయిన్ రోడ్లో లేదు, చాలా సైడ్కి ఉంది, బిల్డింగ్ పక్కన ఉంది, ఇటు పక్క ఎవరు పోయేటోళ్ళు కూడా ఉండరు. ఏదో 1-2 గంటలు ప్రాబ్లం అవుతుంది తప్ప డే మొత్తం ఫ్రీగానే ఉంటుంది అన్నట్టు.
ఇప్పుడు వెనక
అంతెందుకండి, ఒక హోటలే కాదు కదా, చుట్టుపక్కల పాన్ షాపులని, ఆ షాపులని, ఈ షాపులని అన్నీ ఉంటాయి. పాన్ తాగేటి వచ్చిన వాళ్ళు ఇక్కడే బండి పెడతాడు కదా, అంతే కదా. వాళ్ళు పాన్ షాపులు తిండి వాళ్ళకి వచ్చేటప్పుడు మ్యాక్సిమం ఇక్కడికి వచ్చేటోళ్ళు లేబర్ ఉన్నారండి. వాళ్ళంతా బై వాకేబుల్ వస్తారు, వాళ్ళ నుంచి ఎటువంటి వెహికల్స్ ఉండవు, ఇట్లా ఉంటాయి అన్నట్టు అంతే, ఏం లేదు.
ఇప్పుడు వెనకాల ఇది దుర్గం చెరువు, అది చెరువు ఉంది కదా, మెడికల్ స్టోర్ లాగా వెనక ఇది మొత్తం కట్టిస్తే బాగుంటుంది అంటారా? street ఫుడ్ లాగా.
అంటే వాళ్ళ ప్రైవేట్ ప్రాపర్టీ అయితే కట్టుకుంటే అది వేరే విషయము, వాళ్ళు మనం దానికి ఎంటర్ కాలేము. కానీ హోటల్ ఉండాలనే ఉద్దేశంతోనే మా లాంటి లేబర్కి పనికొస్తే ఉద్దేశం తప్ప ఇంకా వేరే ఉద్దేశం ఏం లేదండి, అంతే, అదేం లేదు. వాళ్ళు ఎవరు ప్రాపర్టీ వాళ్ళు కట్టుకోవడంలో తప్పు లేదు, కట్టుకొని. కాకపోతే 1-2 అవర్స్ కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. ఈ ప్రాబ్లం అనేది హోటల్దే సంబంధించింది కాదు. ఇక్కడ
వచ్చేవాళ్ళు కూడా నీట్గా బండ్లు వెహికల్ పార్కింగ్ చేస్తే.
పార్కింగ్ చేయరు, అది కూడా తినడానికి వచ్చేటోళ్ళు కాదు, పాన్ షాపు పాన్ తినేటోళ్ళు, సిగరెట్ తాగేటోళ్ళు వీలే ఎక్కువ.
ఉమ్.
తినడానికి వచ్చేవాళ్ళు లేబర్, వాళ్ళకి వెహికల్సే ఉండవు, బై వాకేబుల్ వచ్చి తినేసిపోతుంటారు. సాఫ్ట్వేర్లు కూడా ఇక్కడ దగ్గరలో ఉన్న సాఫ్ట్వేర్లు బై వాకేబుల్లే వస్తుంటారు వాళ్ళు,
అదే ఇప్పుడు సోషల్ మీడియాలో వచ్చిన తర్వాత చూడ్డానికి వచ్చేటోళ్ళు కూడా చాలా మంది అయిపోయారు.
చాలామంది అయిపోయారు అనమాట. అంతే తప్ప ఏంటంటే ఆ టైంకి వచ్చేటప్పుడు ఏముండదండి. ఇది ఫేమస్ ఏంటంటే ఈ సోషల్ మీడియాలో పెట్టారు కదా సార్, అదేంటంటే ఇక్కడ ఫుడ్ బాగుంటుంది అనే ఉద్దేశంతో ఎవరో మీడియాలో పెట్టి ఫేస్బుక్లో అయితేనేమి యూట్యూబ్లో అయితే పెడితేనేమి ఒకరికొకరు తెలిసి ఇలా పబ్లిక్ అయిందే తప్ప అయినా రేవంత్ అలాంటి వారికి ఈ చిన్న విషయం మీద దృష్టి ఎందుకు వెళ్ళిందో నాకు అర్థం కావట్లేదు.
అవును.
అది చాలా తప్పు. ఇది రన్ చేయడమే చాలా మంచిది. ఎందుకంటే చుట్టుపక్కల లేబర్స్కి ఇప్పుడు అందరు ఫ్యామిలీతో ఉంటారు కదండి. లేబర్ ఎవరు పని చేస్తారు? బిల్డింగ్ వర్క్ ఎవరు చేస్తారు? బ్యాచలర్స్, ఇతర ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేటోళ్ళు, ఇతర వచ్చేటోళ్ళు వాళ్ళే చేస్తారు. వాళ్ళే వచ్చి తింటుంటారు. ఇక్కడ చుట్టుపక్కల సాఫ్ట్వేర్లు కూడా తింటారు. వాళ్ళకి డబ్బులు లేవండి, ఇక్కడ ఫుడ్ బాగుంటుందని వస్తారు. సాఫ్ట్వేర్ ఎంప్లాయ్కి డబ్బులు ఉండదని వస్తాయి, ఉంటాయి, కానీ ఫుడ్ బాగుంటుందని తింటారు, అంతే సార్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.